Hi, hello guys, welcome back to one more mini vlog. ఈ మినీ వ్లాగ్ వచ్చేసి సండే రోజు షూట్ చేశాను అనమాట, ఆఫ్టర్నూన్. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినప్పటి నుండి మా సోము ఎక్కడికైనా వెళ్దామా గౌతు అనేసి అడిగాడు. సర్లే సోము, నువ్వే చెప్పు అన్నాను. అండ్ నేను ముందు రోజు సాటర్డే నైటే ఒకసారి DMart అందరూ ఇక్కడ హుడిలో కొత్తగా పడింది కదా, సో దాన్ని అంటూ ఉన్నారు, ఒకసారి చూసొద్దాం అనేసి అన్నాడు అనమాట. 4 to 5 km distance ఉంటుందన్నమాట మాకు. సరేలే సోము అన్నాను. సో అక్కడికి వెళ్దాము అన్నాడు. సరేలే అనేసి వెళ్ళామన్నమాట. అండ్ మేము ఇంతవరకు DMart అనేది బెంగళూరుకి వచ్చింది, లైక్ Bangalore లో ఉన్నప్పటి నుండి అసలు DMart అనేది ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం అనమాట మేము DMartకి రావడం. అండ్ లిటరల్లీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మా సోము లైక్ ఫిష్ మార్కెట్ ఉన్నట్లుందనమాట ఇది. వీళ్ళందరినీ చూసి గౌతు ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ మనం రావడం ఇక్కడికి అనేసి చెప్తున్నాడు. అండ్ అంత క్రౌడ్ ఉండింది అసలు. లిటరలీ మాకు ఈ ట్రాలీ కూడా దొరకట్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే ఆ ట్రాలీ దొరికింది. అండ్ బ్యాగ్స్కి ట్యాగ్స్ వేయడం ఇదంతా నాన్ సెన్స్ అనిపించింది అనమాట. సోముకు అస్సలు నచ్చలేదు DMart. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే ప్రైజెస్ చాలా కాస్ట్ అన్నీ అంత యావరేజ్గానే లైక్ రీజనబుల్గానే ఉన్నాయి. బట్ మరీ 4 to 5 km distance వచ్చి మనం అవన్నీ తీసుకోలేం కదా కావాలనుకున్నప్పుడంతా. సో అందుకనేసి మేము ఎక్కువ రిలయన్స్ని ప్రిఫర్ చేస్తాం. మాకు 5 మినిట్స్లో మేము రిలయన్స్కి వెళ్ళిపోతాము. సో అన్నీ మాకు అక్కడే బెటర్ అనిపిస్తుంది అనమాట. అండ్ జస్ట్ చూడ్డానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చూసారా, slings and party wear hand bags మనకి ఎలా ఉంటాయి కదా అలా ఉన్నాయన్నమాట. బట్ చాలా చీప్ కాస్ట్ అనిపించింది. 799, 899కే అంత మంచి హ్యాండ్ బ్యాగ్స్ అనిపించింది. బాగున్నాయి క్వాలిటీ అయితే దగ్గర నుండి చూస్తే. సో సోము ఆన్లైన్లో నాకు ఒకటి 3000, ఒకటి 2000 అలా ఒక 3-4 హ్యాండ్ బ్యాగ్స్ చేశాడనమాట. సో అవి కూడా అంత అనిపించలేదు కానీ అక్కడ ఉన్నవి బాగున్నాయి. అండ్ ఇంక ఇక్కడ చూస్తారా మా కేదార్ ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. వాళ్ళ నాన్న జంకే ఇవ్వడు అసలు యాక్చువల్గా నార్మల్గా, బట్ ఈరోజు అలో చేశాడు. అండ్ అలో చేయలేదు తనే. అక్కడ మేము బిల్ వేయించుకోవడానికి వెయిట్ చేస్తుంటే అక్కడ ఉన్న ర్యాక్లలో చాక్లెట్స్ తీసేసుకొని తినేస్తున్నాడు అనమాట. సో అందుకనేసి ఇంక మళ్ళీ వాటికి బిల్ వేయించడం మర్చిపోతామనేసి తను తినేసి పడేసిన పాకెట్స్ అన్నీ మా సోము చేతిలో పట్టుకున్నాడు అక్కడ స్కాన్ చేయించడానికి. అండ్ ఇంక ఫైనల్గా అయితే మేము తీసుకున్న వాటన్నిటికీ బిల్ అయితే వేయించాము. అది ఏం తీసుకున్నామంటే బెడ్షీట్స్ తీసుకున్నాం అనమాట. అదే దివానికి 2 బెడ్షీట్స్, బెడ్వి సింగిల్వి, అండ్ కప్పుకోవడానికి ఎవరైనా వస్తే మంచివి ఇవ్వడానికి. సో ఒక 4 బెడ్షీట్స్ ఏమో తీసుకున్నాము. సో ఒక్కొక్క బెడ్షీట్ 400 అయితే పడ్డాయి. అండ్ ఇంకా మేము యూజువల్గా మా బెడ్రూమ్లో బెడ్కి అండ్ దివానీ బెడ్కి అన్నింటికి కార్నర్ ఎలాస్టిక్ బెడ్షీట్సే యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అండ్ చాలా 4 ఇయర్స్ నుండి మేము అవే వాడుతున్నాము, లైక్ కార్నర్ ఎలాస్టిక్ బెడ్షీట్సే. సో ఇంకా దివానీ బెడ్కి మంచి క్వాలిటీనే వచ్చాయి ఆన్లైన్లో చేసింటే. అండ్ దివానికి అయితే సరిగ్గా లేవన్నమాట, చీప్ క్వాలిటీలా ఉన్నాయి. అందుకనేసి వాడి కొద్ది రోజులు పక్కన పడేసాను. ఇంకా ఇక్కడ మంచిగా అనిపించి మా సోము తీసుకోమంటే దివానీ బెడ్షీట్స్ తీసుకున్నాను అనమాట. కాటన్వి చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఫైనల్గా అందరూ ఐస్ క్రీమ్స్ తింటుంటే అక్కడ అంత బాగుంటాయా అనేసి ఒకసారి మా సోము అక్కడికి వెళ్ళి చూశాడు. పర్లేదు బాగున్నాయి అనేసి తీసుకొచ్చాడు మాకు కూడా. That's it for today. Bye.